పెన్షనర్స్కి ముఖ్య గమనిక రెండు వేల ఇరవై ఐదు పది రద్దు అని ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదంటే అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ఈరోజు మనకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడమే జరిగింది. మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షనర్స్కు అని చెప్పి. సో ముఖ్యంగా పెన్షనర్స్కు వైద్య సేవల విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. మరో సంవత్సరం పాటు మనకి ఈ యొక్క సేవలను మనకి పొడిగిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం చూస్తున్నా. ఇక్కడ చూడొచ్చు, పదవీ విరమణ పొందిన అధికారుల సేవలను ఏడాది పాటు ప్రభుత్వం పొడిగించింది. ముఖ్యంగా వైద్యం విషయంలో పెన్షనర్స్కి సంబంధించి అన్ని సేవలు అందిస్తామని, సో ముఖ్యంగా దీనిపై నిర్ణయాలు కూడా మనకి భవిష్యత్తులో మనకి మంచిగా ఉంటాయని చెప్పి చెప్పినట్టుగా చూస్తున్నాం. సో మొత్తంగా మనకి పెన్షనర్స్కి సంబంధించి నేటి నుంచి అమలయ్యే కొత్త విధానం కూడా చూడొచ్చు. సో ముఖ్యంగా రిజర్వేషన్ విషయంలో, టికెట్ రిజర్వేషన్ విషయంలో కీలక నిర్ణయం ఆదేశాలు రావడమే జరిగింది. సో ముఖ్యంగా రిజర్వేషన్ వ్యవస్థలో పారదర్శకంగా మారుతుందని చెప్పి, సో దీనికోసం ఆధార్ అదేవిధంగా మనకి లింక్డ్ అకౌంట్ను తప్పనిసరి చేస్తూ మనకి రైల్వే అయితే ఆదేశాలు జారీ చేసింది. సో ముఖ్యంగా ఇప్పటి నుంచి సాధారణ రిజర్వేషన్లు కూడా ఇది వర్తించనుంది. సో ముఖ్యంగా దీని ద్వారా మనకి పారదర్శకత, ముఖ్యంగా టికెట్ ఆన్లైన్ బుకింగ్లో మనకి ఈ నిర్ణయం ప్రకటించడం జరిగింది, గమనించగలరు. ప్రతి ఒక్క పెన్షనర్స్కి ఇది ఒక ముఖ్య గమనిక అయితే చెప్పుకోవచ్చు. సో ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next.